నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే వరకు అసెంబ్లీకి వెళ్ళబోనంటూ ycp అధ్యక్షులు, ఆ పార్టీ శాసనసభ పక్ష నేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయంపై ఆ పార్టీ ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారా? jagan నిర్ణయం తప్పని ఆ పార్టీ నేతలు విమర్శిస్తున్నారా అంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. jagan అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవడం నేల విడిచి సాము చేయడం సామెతను గుర్తు చేస్తుందనే చర్చ విస్తృతంగా జరుగుతుంది. విపక్షంగా ప్రజా సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తాల్సింది పోయి తనకు హోదా దక్కకపోవడంతో అసెంబ్లీ సమావేశాలను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించడం మూర్ఖత్వపు చర్యగా కొందరు రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఓ విధంగా ప్రజా తీర్పును అవమానించడమేనన్న వాదన వినిపిస్తుంది. రాష్ట్రంలో ఎమ్మెల్యేగా గెలిచి శాసనసభలో అడుగుపెట్టాలని లక్షల మంది ఆశిస్తారు. కానీ ఐదేళ్లకోసారి రాష్ట్ర ప్రజలు నియోజకవర్గం నుంచి ఒకరిని ఎన్నుకుని తమ ప్రతినిధిగా శాసనసభకు పంపిస్తారు. ప్రజా సమస్యలను లేవనెత్తి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి విపక్షాలకు అసెంబ్లీ ఓ వేదికగా ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో తాను శాసనసభ సమావేశాలకు వెళ్ళబోనని, మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానంటూ jagan చేసిన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించవచ్చు, కానీ అసెంబ్లీ వేదికపై రాష్ట్ర ప్రజలంతా చూస్తుండగా ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రజల తరఫున గొంతు వినిపించే అవకాశం కేవలం ఒక ఎమ్మెల్యేకు మాత్రమే దక్కుతుంది. ఈ క్రమంలో తాము అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళబోమని jagan ప్రకటించడం ద్వారా ఓ చక్కటి అవకాశాన్ని ycp జార విడుచుకుందనే అభిప్రాయం ప్రజల నుంచి వ్యక్తమవుతుంది. శాసనసభ సమావేశాలకు వెళ్ళకూడదని jagan తీసుకున్న నిర్ణయాన్ని తెలివి తక్కువ పనిగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిజమే కదా jagan గారు, ఏమైంది? ప్రతిపక్ష హోదా లేనంత మాత్రాన అసెంబ్లీకి పోకూడదని ఏం లేదు. మీరు గలమెత్తాలి కదా అసెంబ్లీలో కూర్చొని. మీరు అడిగే ప్రశ్నలకు ప్రభుత్వం భయపడుతుందని మీరు బయట మాట్లాడుతున్నారు. అదే మీరు అసెంబ్లీలో మాట్లాడితే ఇంకా ఎంత బాగుంటుంది. లక్షల మంది, కోట్ల మంది ప్రజలు చూస్తారు కదా. ఒకసారి ఆలోచించండి jagan గారు.